ఇటీవల కొత్తగా రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులకు ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది ప్రతి కొత్త కార్డుదారు తమ కుటుంబ సభ్యులందరి వివరాలు ఈ కేవైసీ ద్వారా రిజిస్టర్ చేయించుకోవాలి ఈ ప్రక్రియ పూర్తయితేనే సంబంధిత వ్యక్తులు బియ్యం కిరాణా వంటి సరుకులను రేషన్ దుకాణాల ద్వారా పొందగలరు తుది గడువి ప్రకటించకపోయినా ఆలస్యం చేయకుండా వెంటనే సమీపంలోని రేషన్ షాప్లకు వెళ్లే వేల ముద్రలను ఈ ఫోన్ యంత్రంలో నమోదు చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారు గత రెండేళ్లుగా ప్రభుత్వం పలుమార్లు ఈ పై అవగాహన కల్పించినప్పటికీ ఇంకా చాలా మంది లబ్ధిదారులు పూర్తి చేయలేదు రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు తప్పనిసరిగా ఈ దశ పూర్తి చేయాలి ఇటీవల కొత్త కార్డులు పొందిన వారికి ఇప్పటికే సెప్టెంబర్ నెల బియ్యం కోటా పంపిణీ చేశారు ఇకపై కేవైసీ చేయించుకొని వారిని జాబితాలో పరిగణించకపోవచ్చని అధికారులు హెచ్చరిస్తున్నారు అంతేకాదు వచ్చే నెల నుంచి రేషన్ బంద్ చేస్తామని అధికారులు తెలిపారు ఈ ప్రక్రియలో ఆధార్ వివరాలు అత్యంత కీలక పాత్ర పోషిస్తాయి అయితే ఆధార్ డేటా సరిగా అప్డేట్ చేయకపోవడం వల్ల ముద్రలు సరిపోక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేక మంది లబ్ధిదారులు వేర్వేరు ఆధార్ కేంద్రాలు తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నారు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆధార్ సెంటర్లు తక్కువగా ఉండడంతో ప్రజలు సమీప మండలాలకే వెళ్లాల్సి వస్తోంది ఈ సమస్య పరిష్కారానికి సంబంధిత శాఖలు కొత్త ఆధార్ నమోదు కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూచనలు వస్తున్నాయి ప్రభుత్వం ఈ చర్యల ద్వారా సరఫరా వ్యవస్థలో పారదర్శకత ప్రభుత్వం ఈ చర్యల ద్వారా సరఫరా వ్యవస్థలో పారదర్శకత పెంపొందించి కొత్త రేషన్ కార్డు దారులు తక్షణమే ఈ కేవైసి పూర్తి చేస్తే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరుకులు సకాలంలో అందుతాయి ఇదిలా ఉండగా రేషన్ కార్డు ఉండి వరుసగా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు రేషన్ తీసుకొని వారి వివరాలను ప్రభుత్వం సేకరిస్తోంది అలాంటి వారి రేషన్ కార్డులను శాశ్వతంగా రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది అందుకే చేయించుకోవడంతో పాటు రేషన్ తీసుకోవడం కూడా అంతే ముఖ్యం